చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న కథ రానే వచ్చింది. కథలో కొత్త ట్విస్ట్ కూడా మొదలైంది. కృష్ణ మురారీలు కలిసి ఆదర్శ్ వస్తే కానీ వాళ్ళు సంతోష జీవితాన్ని గడపము అన్నట్టు భీష్మించుకుని కూర్చున్నారు ముకుంద కోసం. అయితే ఆదర్శ్ ఆచూకీ వీళ్ళకి తెలిసింది. ఆదర్శ్ కోసం వెళ్ళారు. ఆదర్శ్ని చూశారు. ఆదర్శ్ వీళ్ళని చూసి ఫస్ట్ టైం గుర్తుపట్టలేకపోతారు. ఎందుకంటే కృష్ణతో పెళ్ళయిందనే విషయము, మురారి ఫేస్ మారిందనే విషయం అయితే ఆదర్శ్కి తెలిసి ఉండదు. ఇక ఆదర్శ్ కొత్త వాళ్ళలాగా ఎవరు మీరు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే కృష్ణ మురారి అని చెప్పగానే ఆదర్శ్ మొహంలో సంతోషము అలాగే బాధ రెండు ఒకేసారిగా వస్తూ ఉంటాయి. ఇక మురారికి జరిగిన యాక్సిడెంట్ గురించి, ఫేస్ మారిపోయిన దాని గురించి మొత్తం అయితే కృష్ణ ద్వారా తెలుసుకుంటాడు ఆదర్శ్. ఇక మురారిని పట్టుకొని తన మనసులో ఉన్న బాధనంతా వెళ్ళబుచ్చుతూ ఉంటాడు ఆదర్శ్. అంటే ఎంతైనా ప్రాణ స్నేహితుడు కదా, చాలా సంవత్సరాల తర్వాత చూడడము, అందులోనూ ఫేస్ మారిపోవడము, అంత పెద్ద ప్రమాదం నుండి బయటపడడము, ఇవన్నీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా మురారి కూడా చాలా సంతోషపడతాడు తన ప్రాణ స్నేహితుడిని కలుసుకున్నాను అని. మరి ఆదర్శ్ని ముకుంద విషయంలో ఒప్పించి ఇంటికి తీసుకుని వెళ్తారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.